నమస్తే, welcome to Prime Health. Diabetes ఈ రోజుల్లో దీన్ని ఒక వ్యాధిలా కాకుండా చాలా నార్మల్గా జీవనశైలిలో అలవాటు చేసుకుంటున్నారు. అంతలా చిన్న పెద్ద తేడా లేకుండా ఇది వ్యాపిస్తోంది. అసలు Diabetes ని కంట్రోల్ చేసుకోవడం ఎలా? Type one, type two diabetes అంటే ఏంటి వివరించడానికి లైవ్లో ఉన్నారు డాక్టర్ సురేష్ గారు. అలాగే ఇదే అంశానికి సంబంధించి ఎలాంటి సందేహాలు ఉన్నా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారు డైరెక్ట్గా డాక్టర్ గారిని అడగచ్చు. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం అండి.
ఎస్, అసలు షుగర్ రాకముందు వచ్చాక లైఫ్ స్టైల్లో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి?
అసలు షుగర్ రావడం కారణమే లైఫ్ స్టైల్ తేడా ఉన్నందుకు షుగర్ Diabetes వస్తుంది. సో దానికి మనము లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటే చాలా మటుకు షుగర్ కంట్రోల్లో తీసుకురావచ్చు. Especially type two diabetes. Type వన్లో చాలా డిఫికల్ట్, ఓన్లీ ఇన్సులినే వాడాలి. టైప్ టూలో మటుకు చాలా కంట్రోల్ తీసుకురావచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో మందులు కూడా తీసేస్తాం మేము. సో ఇది అనమాట.
ఓకే, అంటే ఇప్పుడు లైఫ్ స్టైలే కారణం అయినప్పుడు లైఫ్ స్టైల్లో ఎలాంటి చేంజెస్ చేసుకుంటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది?
ఎగ్జాక్ట్లీ. యాక్చువల్గా లైఫ్ స్టైలే కారణమైతే లైఫ్ స్టైల్లో ఏమేమి చేంజెస్ తీసుకోవాలనేది ఫస్ట్ మనము స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోగల. ఇది ఈరోజు రేపు ప్రతి ఒక్క జాబ్లో కానీ లేకుంటే సందర్భాలు ప్రతి ఒక్కరు స్ట్రెస్కి వాళ్ళు లోన్ అవుతున్నారు. ఈ స్ట్రెస్ లెవెల్స్ అనేది ఎంతవరకు వీలైతే అంతవరకు స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోనికి చాలా మార్గాలు ఉంటాయి. ఒకటి స్ట్రెస్ లెవెల్స్, ఇంకోటి ఆహారం అలవాట్లు. అంటే మనం తీసుకునే ఆహారం అనేది చాలా రాంగ్ ఉన్నది. ఒక ముప్పై ఏళ్ళ ముందు ఏ విధంగా తీసుకునే వాళ్ళందరూ కూడా ఇప్పుడు తీసుకునేది చాలా చాలా తేడా ఉన్నది. దానితోటి అందరికీ Diabetes వస్తున్నది. సో దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే హైలీ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో, like for example double polished rice కానీ, లేకుంటే బ్రెడ్స్ ఇవన్నీ కానీ, ఇవన్నీ ఇవన్నీ షుగర్స్ కానీ, లేకుంటే ప్రాసెస్డ్ ఫుడ్ ఎన్నైతే సూపర్ మార్కెట్స్లో అవైలబుల్ ఉన్నాయో ఇవన్నీ కూడా కారణాలే. ఇదొకటి. ఇంకా జీవన శైలులు ఇంకా తీసుకురావాలంటే చాలామంది ఈ మధ్యకాలంలో పొద్దున్న లేవట్లేదు, వ్యాయామం చేయట్లేదు. నాలుగోది ఎండకు ఎక్కువ మంది ఎక్స్పోజ్ కావడం లేదు, పొద్దున్న లేస్తలేరు కాబట్టి. అది కూడా ఒక విటమిన్ డి లోపంతో కూడా Diabetes కి లింక్ ఉంటుంది. తర్వాత వాటర్ హైడ్రేషన్. హైడ్రేషన్ అనేది కూడా చాలామంది ఎక్కువ తీసుకోవట్లేదు. Minimum three litres of water తీసుకుంటున్నాయి కానీ మనకు హెల్త్ బాగుండదు. ఇది ఇవే కాకుండా ఇంకా వేరే ఉంటాయండి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఫాస్టింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత మెయిన్గా మనం తీసుకునే ఆహారం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే, అంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలంటారు? తీసుకోకూడని ఆహారం గురించి చెప్పారు, ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలి?
ఆహారం ఏ విధంగా తీసుకోవాలంటే లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారం తీసుకోవాలి. ఇప్పుడు ముఖ్యంగా మనము ఇప్పుడు మనకు రైస్ అలవాటు ఉంటుంది కాబట్టి ఈ రైస్‌లో గ్లైసెమిక్ ఇండెక్స్ కొంచెం ఎక్కువుంటుంది.
మ్మ్.
సో, రైస్ కంటే మిల్లెట్స్ అనేది నేను ప్రమోట్ చేస్తాను.
ఓకే.
మిల్లెట్స్‌లో అండుకొర్రలు అంటే ఫాక్స్ టెయిల్ మిల్లెట్. ఇది చాలా యూస్‌ఫుల్ ఫర్ డయాబెటిక్స్ ఎవరికైనా గాని యూస్‌ఫుల్లే. అందుకోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇది ప్రమోట్ చేస్తున్నది. ఆహ్, టైప్ టూ డయాబెటిక్ పేషెంట్స్ కానీ, లేకుంటే లైఫ్ స్టైల్ డిసీజ్‌లో ఉన్నవాళ్ళు గాని, ఆహ్, ఇవన్నీ కూడా అది ఓన్లీ డయాబెటిసే కాదు. ఈవెన్ క్యాన్సర్ ప్రివెన్షన్ కూడా హెల్ప్ అయితుంది. Because fibre content అనేది మిల్లెట్స్‌లో ఎక్కువుంటుంది. సో, ఇలాంటి ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. ప్లస్ మనము ఎక్కువ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోగలగాల. అంటే ప్రతి ఆహారం ప్లేట్ పై తినకముందు ఫస్ట్ మనము సాలడ్స్ తీసుకోగలగాలి. మనం ఏం చేస్తాము నార్మల్‌గా ప్లేట్ చూడంగానే దాంట్లో ఏమున్నది ఫస్ట్ అది కార్బోహైడ్రేట్సే తింటాం అది. అది నార్మల్ అలవాటది.
మ్మ్.
అట్లా కాకుండా కార్బోహైడ్రేట్స్ కాకుండా ఫైబర్ తీసుకోగలగాలి. దాంతోటి ఏందంటే ఈ అబ్జార్ప్షన్ అనేది తగ్గిపోతుంది. అది అది లో గ్లైసెమిక్ ఫుడ్. ఇది ఫైబర్. ఈ ఫైబర్ అనేది ప్రతి ఒక్కరు తీసుకోగలగాలి. ఫైబర్‌లో ఇంకా ఏం తీసుకోవచ్చు? ఆహారంలో లో ఫైబర్ ఫుడ్ అంటే ఆకుకూరలు తీసుకోవచ్చు. తర్వాత హై ఫైబర్ ఉంటది సాలడ్స్‌లో. తర్వాత ఆల్ వెజిటబుల్స్‌లో ఉంటది. ఎక్సెప్ట్ ఆలుగడ్డ, చామగడ్డ ఇవి రెండు కొంచెం అవాయిడ్ చేయగలిగితే, ఎందుకంటే అది సింపుల్ షుగర్స్ ఉంటాయి దాంట్లో. సో, దాంతోటి షుగర్స్ అనేది హ్మ్, ఎంబడే పెరిగిపోతది. గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే ఏం లేదండి. ఏదైతే ఆహారం తీసుకుంటారో అది ఎంత తొందరగా షుగర్ స్పైక్ అయితదో దాన్ని గ్లైసెమిక్ ఇండెక్స్ అంటారు. ఇది మనకు మ మానిటర్ చేసుకోవాలంటే మనకు సీజీఎం అంటే కంటిన్యూయస్ గ్లూకోజ్ మానిటరింగ్ ప్యాచెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఈరోజు రేపు మార్కెట్‌లో. ఇవన్నీ త్రూ కూడా మనము షుగరు కంట్రోల్ చేసుకోవచ్చు. ఏ ఆహారంతోటి ఎట్లా షుగర్ పెరుగుతదని కూడా మనం మానిటర్ చేసుకోవచ్చు. ఒక పెద్ద లిస్టే ఉంది ఆహ్, గ్లైసెమిక్ ఇండెక్స్ గురించి. అది టైం ఆహ్, ఉంటే నేను చెప్తాను.
ఓకే. అసలు ఇంతకుముందు టైప్ వన్ Diabetes గురించి చెప్పారు. అసలు type one and type two diabetes అంటే ఏంటి?
టైప్ వన్ Diabetes అంటే అదొక జెనెటిక్ ఆటో ఇమ్యూన్ డిసీజ్ అండి. అది పుట్టుకతోటి వచ్చేది అది టైప్ వన్ Diabetes.
ఓకే. మ్మ్.
సో, ఇది హ్మ్, చిన్న పిల్లల్లో మనం నోటీస్ చేస్తాం. చిన్నగున్నప్పుడే మనం నోటీస్ చేస్తాము. ఇది జెనెటిక్ డిజార్డర్ ఇది.
ఓకే.
దీంట్లో మ ఆహ్, ఏముండదు దీనిలో. You have to just insulin ఇవ్వాల్సిందే ఇక్కడ. ఇక్కడ ఎందుకంటే ఇన్సులిన్ లోపం ఉంటది కాబట్టి, ఇన్సులిన్ ప్రొడక్షనే కాదు కాబట్టి ఆహ్, ఇన్సులిన్ ఇస్తేనే అది కంట్రోల్ అయితుందన్నమాట.
మ్మ్.
దీనిలో మళ్ళా ఏమి కన్‌ఫ్యూజన్ లేదు. ఇది మళ్ళా రివర్స్ అయితది సమస్యనే లేదు. టైప్ వన్ Diabetes అనేది రివర్స్ కాదది. అది it's a genetic disorder. Type two అనేది ఈ మధ్య కాలంలో రెమిషన్‌లకి తీసుకొని వస్తున్నారు. నేను కూడా రెమిషన్లో తీసుకొని వచ్చాను చాలా మంది పేషెంట్స్‌ని కూడా. సో, ఇది రెమిషన్ అంటే ఎవరైతే మందులు లేకుండా మెల్లగా బయటికి తీసుకురావడం అనేది రెమిషన్. సో ఈ విధంగా రెమిషన్ చేయాలంటే ఒక పద్ధతి ప్రకారం చేయగలగాలి. అది only up to five years దాకా, after five years of diabetic duration ఉన్న వాళ్ళు మాత్రమే <clears throat> attempt చేయొచ్చు. వేరే వాళ్లకు అంత ఈజీగా రారు రెమిషన్లకు. సో ఇది type one and type two differences.
Okay. అసలు డై
ఇది insulin రెసిస్టెన్స్ కేటగిరీ ఉన్నారు లేదా చూస్తాం. టైప్ టూ డయాబెటీస్లో ఉన్న వాళ్ళే రివర్స్ రెమిషన్లకు రాగలుగుతారు టైప్ టూ డయాబెటిక్స్లో అన్నది. ఇది తేడా. టైప్ టూ అనేది ఇది పెద్దవాళ్ళు అనమాట, అంటే మెచ్యూరిటీ ఆన్సెట్. ఎవరైతే ఒక ఏజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం చూసే ninety five percent of the diabetics అంతా టైప్ టూ ఏ ఉంటారు. ఓన్లీ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువ టైప్ వన్ ఉంటారు. సో అందుకోసం గవర్నమెంట్ కానీ మేమంతా కూడా ఫోకస్ చేసి టైప్ టూ పేషెంట్స్ గురించి మేము ఫోకస్ చేసి వాళ్లకు ఏ విధంగా కంట్రోల్ తీసుకురావాలనో మరి ఏ విధంగా దాన్ని రెమిషన్లకు తీసుకురావాలనో దాని గురించి మేము ఫోకస్ చేస్తూ ట్రీట్మెంట్ ఇస్తున్నాము.
ఓకే. ఒకసారి అసలు డయాబెటిక్ అటాక్ అయితే అది ఇంకా లైఫ్ లాంగ్ దాంతో ట్రావెల్ చేయాల్సిందేనా కంట్రోల్లో ఉంచుకుంటూ?
ఒకప్పుడు అదే విధంగా అనుకునేవారండి. ఒకప్పుడు ఒకసారి Diabetes వస్తే ఇక లైఫ్ అంతా ఇక దాన్ని అదే విధంగా మనము అనుభవించాల్సిందే అని ఒక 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 ఇది ఉండే. కానీ ఇప్పుడు కొంత చేంజెస్ వస్తున్నాయి యాక్చువల్గా. ఇది చేంజెస్ ఏంటంటే ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే ఇప్పుడు type two diabetes, especial type one అంటే లైఫ్ లాంగ్ తీసుకోవాల్సిందే మందులు, ఇన్సులిన్ తీసుకోవాల్సిందే, దానికి వేరే మందులు కూడా ఏముండవు. టైప్ టూలో మటుకు కొంచెము అవకాశం ఉంది వాళ్ళని రెమిషన్లో తీసుకురానికి. అంటే మందుల నుంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయొచ్చు. టైప్ టూ ఓ కేటగిరీ ఉంది. ఆ కేటగిరీ ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ కేటగిరీ అంటారు దాన్ని. ఇన్సులిన్ రెసిస్టెన్స్ కేటగిరీ అంటే దానికి కొన్ని టెస్టులు చేస్తాం అనమాట. ఆ టెస్టులు చేసి వాళ్ళు ఈ కేటగిరీలో ఉన్నారా అని మనకు తెలిస్తే వాళ్ళని మేము అప్ టు ఫైవ్ ఇయర్స్ దాకా, నా ఎక్స్పీరియన్స్ బట్టి అప్ టు ఫైవ్ ఇయర్స్ దాకా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. వాళ్ళు మెల్లమెల్లగా అట్లీస్ట్ మందుల నుంచి బయటికి రాకుండా అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మందుల నుంచి తగ్గించే ప్రయత్నం చేయొచ్చు. సో ఇది అమెరికన్ Diabetes అసోసియేషన్ వాళ్ళు కూడా నిర్ధారణ చేసినారు, అప్ టు ఫైవ్ ఇయర్స్ దాకా పాసిబిలిటీ ఉందనేసి. సో అది అటెంప్ట్ చేయడంలో ఏం తప్పులేదు, ప్రయత్నం చేయడంలో ఏం తప్పులేదు.
ఓకే. కొంతమంది చూస్తూ ఉంటాం షుగర్ డౌన్ అని అంటూ ఉంటారు. షుగర్ డౌన్ అవ్వగానే కళ్ళు తిరుగుతూ ఉంటాయి. అలా అనిపించగానే అందుబాటులో ఉన్న ఏదో ఒక తీపి పదార్థాన్ని తినేస్తూ ఉంటారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్?
హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలండి. ఎవరైతే లో షుగర్ ఉంటుందో, లో షుగర్కి ట్రీట్మెంట్ షుగరే. లో షుగర్ అనిపించిన తర్వాత తప్పకుండా తీపి తీయగున్న పదార్థం ఏదైనా తీసుకోవచ్చు. టాఫీ అయినా తీసుకోవచ్చు, చక్కెర అయినా తీసుకోవచ్చు, బెల్లం అనేది తీసుకోవచ్చు. సో ఏదైనా తీసుకోవచ్చు. బై ఛాన్స్ ఎవరన్నా లో షుగర్ తోటి అన్కాన్షియస్ అయిపోయినారు అనుకోండి, బై ఛాన్స్ ఇంట్లో ఎవరన్నా, వాళ్ళకి ఏం చేయాలంటే గ్లూకాన్ డి ఉంటుంది కదా, అది నాలుక కింద మీరు కొంచెం కొంచెం సబ్లింగ్వల్ రూట్లో నాలుక కింద అట్లా పెట్టేస్తే ఎంబడే షుగర్స్ అనేది ఫాస్ట్గా ఇంప్రూవ్ అవుతాయి. ఇది లో షుగర్. ఎందుకంటే లో షుగర్ మోర్ డేంజరస్.
ఆహ్, ప్రాణాంతకరం లో షుగర్.
ఓకే.
సో, లో షుగర్ తోటి ఫిట్స్ రావచ్చు, ప్రాణం పోవచ్చు, ఏమైనా కావచ్చు. హై షుగర్స్ తోటి అంత ఏ, ఏ, ప్రాణాపాయం ఉండదు. కానీ హై షుగర్స్ కూడా కంటిన్యూస్గా అట్లా ఉంచొద్దు.
అవును.
ఎందుకంటే ఈ టిష్యూస్ అనేది డ్యామేజ్ అవుతాయి. Long standing diabetes, high sugar levels ఉన్న వాళ్ళు దాంతో టిష్యూ డ్యామేజ్ అవుతుంది. ఆ టిష్యూ డ్యామేజ్ తోటి కళ్ళు ఎఫెక్ట్ కావచ్చు, బ్లైండ్నెస్ రావచ్చు, ఆర్ కిడ్నీస్ ఫెయిల్ కావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్స్ రావచ్చు, హార్ట్ అటాక్స్ రావచ్చు, ఆర్ యాంపుటేషన్స్. యాంపుటేషన్స్ కూడా one of the commonest cause for amputations ఏంటంటే ఈ Diabetes. ప్రపంచంలో కామనెస్ట్ కాజ్ ఫర్ యాంపుటేషన్స్ ప్రపంచంలో ఏంటంటే నాన్ ట్రామాటిక్ యాంపుటేషన్స్ Diabetes. ఈ మధ్యాహ్న కాలంలో మేము అన్ని హాస్పిటల్స్ చూస్తున్నాం, మ్యాక్సిమం అడ్మిషన్స్ అంతా కాంప్లికేషన్స్ ఆఫ్ Diabetes తోటి అడ్మిట్ అవుతున్నారు. ఇవన్నీ కూడా ప్రివెంటబుల్ థింగ్స్.
ఓకే.
ఇవన్నీ కూడా మనము ప్రివెంట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవి
ఓకే. ఒక కాలర్ రెడీగా ఉన్నారు సూర్యాపేట నుంచి సైదులు గారు. సైదులు గారు మాట్లాడండి.
మేడం. హలో మేడం, మేము షుగర్ మందులు వాడుతున్నాం ఒక ఆరేడు సంవత్సరాల నుంచి.
మాట్లాడండి సైదులు గారు.
ఖమ్మంలో వాడుతున్నాం. ఉదయం సాయంత్రం మింగినా కానీ రెండు వందల యాభై మూడు వందలు ఉంటుంది మేడం. హలో,
చెప్పండి చెప్పండి, డాక్టర్ గారు వింటున్నారు, చెప్పండి.
కొంచెం అది వినబడతలేదండి, కొంచెం వాల్యూమ్ పెంచగలిగితే బాగుంటుంది, వినబడతాను.
ఉదయం సాయంత్రం టాబ్లెట్స్ మింగుతున్నా, రెండు వందల యాభై మూడు వందలు అట్లా ఉంటుంది మేడం.
ఓకే. షుగరా?
అవును మేడం.
ఓకే.
ఇప్పుడు ఓకే అయిపోయిందండి.
ఉదయం సాయంత్రం టాబ్లెట్స్ వాడుతున్నారట.
ఓకే, మీరు ఏం వాడుతున్నారు? రెండు వందల యాభై అంటున్నారు కదా, ఏం వాడుతున్నారు మందులు?
అవును అవును మేడం.
టాబ్లెట్స్ ఏవి వాడుతున్నారండి?
అవి నాకు తెలియదండి.
సరే, ఓకే, నో ప్రాబ్లం. ఇప్పుడు చూడండి, మీరు షుగర్ కంట్రోల్ లేదంటే సెకండ్ లెవెల్కి వెళ్ళిపోతారు.
రెండు టాబ్లెట్లు ఇచ్చారు ఉదయం సాయంత్రం, అవి మింగుతూనే ఉన్నా.
అంటే ఫస్ట్ స్టార్ట్ చేసేది మెట్ఫార్మిన్ నుంచి స్టార్ట్ చేస్తారు, దాని తర్వాత సల్ఫోనైల్యూరియాస్కి వెళ్తారు, తర్వాత గ్లిప్టిన్స్ అవన్నీ తీసుకొని ఇట్లా మెల్లమెల్ల ఎస్కలేట్ చేసుకుంటూ వెళ్తారు. మీకు షుగర్స్ ఒక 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 స్టేజ్ అయిన తర్వాత మీరు అది కంట్రోల్ వస్తలేదంటే వేరే మందులు మార్చాల్సి వస్తుంది. అదే సేమ్ కంటిన్యూస్గా ఎవరు తీసుకోవద్దు కూడా, రెగ్యులర్గా మానిటరింగ్ ఉండాలి డాక్టర్స్ తోటి, అది చేస్తే బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పే మార్గం ఏంటంటే, మీరు ఏమైనా బయటకు వచ్చే అవకాశం ఉందా అనే దాని గురించి నేను ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను. మా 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 ఇది సంకల్పం అంతా ఈ మధ్యన అదే పెట్టుకొని ముందుకు వెళ్తున్నాను. మీకు షుగర్ కంట్రోల్ లేదంటే మీరు మందులు మళ్ళీ ఒకసారి డాక్టర్ తోటి మీరు కన్సల్ట్ చేసి మీరు మందులు ఎస్కలేట్ కొంచెం ఎక్కువ చేసుకోవాల్సిందే, వేరే మార్గం లేదు. హెచ్బిఏవన్సీ అనేది కూడా చేసుకోవాలి, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ చాలా ఎక్కువ ఉందనుకోండి, టెన్ అండ్ అబవ్ ఉందనుకోండి, ఇన్సులిన్ ఆప్షన్ ఉంటుంది, అది చూస్ చేయాలి అది.
ఓకే. అసలు షుగర్ని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి?
ఎస్ ఎస్ your మంచి క్వశ్చన్ వేశారమ్మా. ఈరోజు షుగర్ గురించి భయపడాల్సింది ఎందుకంటే ఇదే మెయిన్ రీజన్ ఇదేనండి. ఎందుకంటే హై షుగర్ లెవెల్స్ ఏం చేస్తాయంటే సెన్సిటివ్ టిష్యూస్ ఉంటాయి. సెన్సిటివ్ టిష్యూస్ దేంట్లో ఉంటాయి మనకు బాడీలో? ఒకటి మనకు కండ్లో ఉంటాయి, it's very sensitive tissue. తర్వాత హార్ట్లో ఉంటాయి, వెరీ సెన్సిటివ్ ఉంటాయి వెజల్స్. తర్వాత నర్వ్స్లో ఉంటుంది, వెరీ సెన్సిటివ్. తర్వాత బ్రెయిన్లో ఉంటుంది. దాని తర్వాత ఇవన్నీ కూడా ఎప్పుడైతే sugar levels over period of time అట్లనే ఎక్కువ ఉంచుకుంటే ఏమైపోతుందంటే ఆ సెల్స్ డ్యామేజ్ అయిపోతాయి అనమాట. సెల్స్ డ్యామేజ్ అయ్యి మీరు చూడండి, మీరు కామనెస్ట్ కాజ్ ఫుడ్ ఇప్పుడు ఎవరైతే అంధాకారం అనేది బ్లైండ్నెస్ అనేది ప్రపంచంలో ఎవరిలో ఎక్కువ ఉంది అంటే డయాబెటిక్ పేషెంట్స్లో అంటారు ఎవరన్నా. అలానే ఎవరికి కిడ్నీ ఫెయిల్యూర్ కామనెస్ట్ కాజ్ ప్రపంచంలో ఎవరికంటే మళ్ళీ Diabetes వస్తుంది. ఇవన్నీ ప్రాబ్లమ్స్ వద్దనుకుంటే మటుకు మనం షుగర్ మెయింటైన్ చేయగలగాలి. అంటే హెచ్బిఏవన్సి అనేది average three months blood sugar seven లోపల మనం మెయింటైన్ చేయగలిగితే హెచ్బిఏవన్సి మనకి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా జీవనశైలి సాగి జీవన్ లైఫ్ సాగించుకోవచ్చు. అంటే ఏం కాంప్లికేషన్స్ రావు. ఒకవేళ మా ఎయిట్ నైన్ ఆ విధంగా ఇంకా పైకి పోయింది అనుకోండి హెచ్బిఏవన్సి, ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువైతాయి. అది ఎవరేం ఆపలేరు, అది మనకు తెలియకుండా జరిగిపోతుంటుంది అంత లోపల లోపలనే. సో అందుకోసమనే రెగ్యులర్గా షుగర్ చెక్ చేసుకోవాలి. హెచ్బిఏవన్సీ అనేది సెవెన్ లోపల పెట్టుకుంటే ఏ కాంప్లికేషన్స్ అనేది రావు.
ఓకే, టైప్ వన్ డయాబెటీసే తీసుకుంటే పిల్లలు ఎలాంటి సమస్యలతో సఫర్ అవుతూ ఉంటారు? పుట్టుకతోనే వస్తుంది, అది జెనెటికల్లీ వస్తుంది అని చెప్పేసి అని అన్నారు. సో మరి అలాంటి పిల్లల్లో ఎలాంటి సమస్యలు ఉంటూ ఉంటాయి? ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి?
ఎస్, ఇప్పుడు చూడండి, పిల్లల విషయంకి వస్తే పిల్లల విషయంలో ఒకటే మార్గము, దానికి ఒకటే సొల్యూషన్, ఇన్సులిన్. ఇన్సులిన్ ఒకటే ఇవ్వగలుగుతాం type one diabetes.
Okay
కానీ ఇన్సులిన్తో పాటు వేరే కూడా యాడ్ చేయగలిగితే షుగర్ అనేది తప్పకుండా అట్లీస్ట్ కంట్రోల్ చేయగలచ్చు. వాళ్ళలో బయటకు వచ్చే సమస్య అనేది టైప్ వన్ diabetes. సో ఏ విధంగా టైప్ వన్ మనం కంట్రోల్ చేయొచ్చు అంటే చిన్న పిల్లల్లో కూడా ఒకటి, పిల్లలకు వ్యాయామం అనేది చిన్న ఉన్నప్పటి నుంచే అది అలవాటు చేయగలగాలి టైప్ వన్ డయాబెటిక్స్. అంటే వాళ్ళు ఫిట్నెస్ ఫ్రీక్ తయారు చేయగలగాలి. సెకండ్, వాళ్ళు ఎక్కువ లావు కాకుండా, ఒబీస్ కాకుండా చూసుకోగలరు. హెచ్బిఏవన్సి మన what you call B M I అంటారు. బిఎంఐ అది ఎంత వెయిట్ మెయింటైన్ మనము ఎంత నార్మల్ రేంజ్లో మెయింటైన్ చేస్తే అంత మంచిగా ఉంటుంది. సో బి ఒకటి వెయిట్ అనేది పెంచకుండా చూసుకోవాలి ఒకటి ఫస్ట్. తర్వాత ఫుడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఫుడ్ ఇప్పుడు పిల్లలకు ఏంటంటే ఈ జంక్ ఫుడ్ తోటి అలవాటు చేసేసి even die type one diabetic patients పిల్లలు కూడా పిల్లలు కూడా వాళ్ళకి తెలియదు, చిన్న సంటి పిల్లలు వాళ్ళకి తెలియకుండా అవన్నీ తీసుకుంటున్నారు.
okay
పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేయగలగాలి.
okay
type one diabetic patients ఉన్నారా, ఫుడ్ డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేయగలగాలి. నేను ఏవైతే టైప్ టూ చెప్తున్నానో అన్నీ కూడా ఆ టైప్ టూ ఉన్న వాళ్ళకి ఏవైతే నేను ఫుడ్ గురించి చెప్తున్నా అన్ని అందరికి కూడా టైప్ వన్ వాళ్ళకి కూడా వర్తిస్తుంది.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు.
ఇది. తర్వాత అదొకటే కాదు, పిల్లలకు వాళ్ళకు ఫస్ట్ వెయిట్ వాళ్ళకు వాళ్ళకి ఏంటంటే ఎక్కువ మానసికంగా ఒత్తిడి లేకుండా వాళ్ళని పెంచగలగాలి. సో వాళ్ళకు ఎడ్యుకేట్ చేయగలగాలి. వాళ్ళకు Diabetes తోటి ఏ విధంగా జీవ జీవించాలో అది కూడా నేర్పించగలగాలి. This should happen the school and parents training అనేది ఒక మంచి డాక్టర్ ఫాలోఅప్లో ఉండాలి. ఇవన్నీ చేస్తేనే కానీ అంత ఈజీగా ఉండదు చిన్నపిల్లలు.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు నిజామాబాద్ నుంచి క్రాంతిరెడ్డి గారు. క్రాంతిరెడ్డి గారు మాట్లాడండి.
Good good afternoon sir.
Good afternoon అండి.
నే నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి షుగర్ ఉన్నది సార్.
ఓకే.
అయితే అప్పుడు మందులు మందులు వాడుతుంటే ఇప్పుడు మందులు కూడా మందులు వాడుతున్నా, మళ్ళీ ఇన్సులిన్ తీసుకుంటున్నా.
ఓకే.
అదే మరి అది ఇన్సులిన్ లేకుండా మరి నాకు కాదా?
ఏదండి? ఏం?
ఇన్సులిన్ తీసుకుంటున్నారు, ఇన్సులిన్ కాకుండా ఆప్షన్ ఏంటని అడుగుతున్నారు.
ఇన్సులిన్ తీసుకోకుండా నాకు షుగరు తగ్గదా?
Okay. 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 No problem. నాకు అర్థమైంది. ఇప్పుడు చూడండి, మీరు ఇన్సులిన్ తీసుకుంటున్నా అని చెప్పారు కదా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటున్నారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటేసరికి ఏమైపోతుందంటే ఆహ్, రెమిషన్ అనేది ఆప్షన్ ఉండదండి. అంటే బయటకు వచ్చే, అంటే మందుల నుంచి బయటకు వచ్చేది ఉండదు ఆప్షన్. ఇన్సులిన్ మీద నుంచి టాబ్లెట్లకు వచ్చే ఆప్షన్ అనేది మీరు ప్రయత్నం చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఏ విధంగా ఇన్సులిన్ నుంచి టాబ్లెట్లకు రావాలనేది ఇంతకుముందు నేను చెప్పినట్లు ఓ ఆహారం, ఆహారం అంటే లో గ్లైసెమిక్ ఫుడ్స్ తీసుకోవడం ఒకటి, దాని తర్వాత ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేయడం ఒకటి, వెయిట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వెయిట్ తగ్గాలి, ఎవరైనా తగ్గుతేనే షుగర్ తగ్గుతుంది. ప్లస్ నిద్ర అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మధ్యన చాలా మందికి నిద్ర కరువు అయిపోయింది. ఈ నిద్ర మీరు మేనేజ్ చేసుకోగలగాల ప్రాపర్గా. సెవెన్ టు ఎయిట్ అవర్స్ అంటే ఏడు నుంచి ఎనిమిది గంటలు డీప్ స్లీప్, కంటిన్యూస్ స్లీప్ పోగలగాల. అప్పుడే మీకు హెల్ప్ అవుతుంది Diabetes కంట్రోల్లో. అదొకటే కాకుండా స్ట్రెస్ లెవెల్స్, ఈ మధ్య నేను ఇంతకుముందు చెప్పినట్లు స్ట్రెస్ లెవెల్స్ కూడా కంట్రోల్ తీసుకోగలగాలి. ఒక మీకు ఏమైనా కిడ్నీ సమస్యలు కానీ లివర్ సమస్యలు కానీ ఏం లేకుంటే, కాంట్రా ఇండికేషన్ లేకుంటే ఒక మూడు లీటర్ల what water అనేది తీసుకుంటే మంచిది రోజుకి. ఇవన్నీ చేస్తే మీరు మెల్లమెల్లగా ఇన్సులిన్ మీద నుంచి టాబ్లెట్స్కి వచ్చే ప్రయత్నం చేయొచ్చు. ఇది అంతా మీ చేతిలో ఉంటుంది ఎక్కువ ఉంటుంది. నేను నేను కొందరు పేషెంట్స్ని ఇన్సులిన్ నుంచి టాబ్లెట్లకు తీసుకొచ్చాను. సో వాళ్ళ ఎఫర్ట్స్ తోటే వచ్చింది అది. నా ఎఫర్ట్స్ తక్కువ ఎక్కువ ఉంటుంది, నా ఎక్కువ ఉండదు మాది, కానీ అది పాసిబుల్ అది.
ఓకే, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు.
ఎస్.
ఓకే, ఇప్పుడు ఒక్కసారి వస్తే ఈ Diabetes నుంచి ఇంకా బయటపడలేము అని చెప్పేసి అని అంటున్నారు. అసలు ఇప్పుడు కంట్రోల్లో ఉంచుకోవడం కాకుండా మీరు అందించే ట్రీట్మెంట్ ఏంటి?
Okay.
ఇప్పుడు కంట్రోల్లో ఉంచుకోవడం మాత్రమే కాకుండా మీరు అందించే ట్రీట్మెంట్ ఏంటి? మీరు ప్రయత్నం చేస్తున్నాము అని చెప్పేసి అని అన్నారు, ఆ ప్రాసెస్ గురించి ఒకసారి చెప్పండి.
Okay. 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 ఇప్పుడు చూడండి, ఇప్పుడు మేము అడ్వైస్ చేయగలుగుతాము. ప్రయత్నం చేయాల్సింది పేషెంటే.
ఓకే.
ఇప్పుడు మేము ఏం చేస్తామంటే, నేను నేను చేసే సిట్యుయేషన్ ఏంటంటే, ఫస్ట్ టైప్ టూ డ టైప్ వన్‌ది మేమేం అష్యూరెన్స్ ఇవ్వమండి. టైప్ వన్ ఇన్సులిన్ తీసుకోవాల్సిందే.
ఓకే. హ్మ్.
టైప్ టూ పేషెంట్స్‌లో జీవనశైలి మారుతే ఒకటి. తర్వాత ఇన్సులిన్ రెసిస్టెన్స్ కేటగిరీలో ఒకవేళ వాళ్ళు ఉన్నారంటే, వాళ్ళని ఇన్సులిన్ రెసి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది అది రివర్సిబుల్ కండిషన్ అది.
హ్మ్.
అది చాలా మందికి తెలియదది.
హ్మ్.
అది ఆహ్, ఇనీషియల్ స్టేజ్ ఆఫ్ diabetes వచ్చింది. ఓ మూడు, నాలుగు ఏళ్ళ లోపట diabetes వచ్చిందంటే, వాళ్ళకు దాని నుంచి బయటపడే అవకాశం ఉందా లేదా అనేది ఫస్ట్ వాళ్ళు తెలుసుకోగలగాలి. ఒకవేళ ఆహ్, మ బయటపడే అవకాశం ఉంది అంటే, ఇన్సులిన్ రెసిస్టెన్స్ కేటగిరీ ఉందంటే దానికి టెస్ట్‌లు ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
HOMA I R, fasting insulin levels, C peptide ఇలాంటివి కొన్ని ఉంటాయన్నమాట.
హ్మ్.
ఇవన్నీ చెక్ చేస్తాం. చెక్ చేసేసి వాళ్ళు ఆ కేటగిరీలో ఉన్నారంటే, వాళ్ళు ప్రయత్నం చేస్తే మెల్లమెల్లగా మందులను తగ్గించుకోవచ్చు వాళ్ళు. ఈ ప్రయత్నం వాళ్ళు చేసుకోవచ్చు. ఓన్లీ ఇనీషియల్ స్టేజ్‌లో ఉంటుంది.
ఓకే.
ఇది తర్వాత నెక్స్ట్ తర్వాత ఒక ఫైవ్, ఫైవ్ ఇయర్స్ తర్వాత చాలా కష్టం అది. వాళ్ళు రాలేరు ఎవరు రెమిషన్‌లకి.
ఓకే.